అందరికీ నమస్కారం. Welcome to Sony yoga tutorial. Om chanting meditation ఈ వీడియోలో మనం చేయబోతున్నాం. ఓం, ఓఎం ఓం అని పలకాలా, ఏయుఎం ఓం ఓం అని పలకాలా, ఏది కరెక్ట్? ఇది మనం Om Chanting చేసేటప్పుడు, మెడిటేషన్ చేసేటప్పుడు అది ఏ సమయంలో చేయడం మంచిది, ఎంతసేపు చేయడం మంచిది, కరెక్ట్గా మనం ఎలా పలకాలి, ఇలా Om Chanting Meditation చేయడం వలన మన ఆరోగ్యానికి ఎలాంటి ఉపయోగకరం ఉంది అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం ఎలా పలకాలి అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Om Chanting Meditation మనం చేసేటప్పుడు ముందుగా సుఖాసనంలో కానీ, లేదా పద్మాసనంలో కానీ, లేక సిద్ధాసనంలో కానీ, వజ్రాసనంలో కానీ, లేదు ఈ నాలుగు పొజిషన్లో కూడా మనం కూర్చోలేకపోతున్నాము అంటే మీరు చైర్లో కూర్చున్నా సరే Om Chanting Meditation మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అయితే మీకు ఏ పోజ్ నచ్చింది అనేది మీరు కంఫర్ట్గా ఫస్ట్ కూర్చోవాలి. ఇక సెకండ్, మీ స్పైన్ అనేది మీరు స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఇలా స్పైన్ మనం ఇలా స్ట్రైట్గా ఉంచుకోవడం వల్ల మనలో ఉన్న ప్రాణశక్తి స్పైన్ గుండా పైకి కిందికి ప్రవహిస్తూ ఉంటుంది. మనం శ్వాసను లోతుగా తీసుకోవడానికి కూడా ఈ స్పైన్ స్ట్రైట్గా ఉంటే లోతుగా తీసుకోగలం. మనం ఎప్పుడైతే కొంచెం ఇలా కూర్చోవడం వల్ల శ్వాసను కూడా మనం సరిగా తీసుకోలేము, మనలో ఉన్న ప్రాణ ఎనర్జీ కూడా పైకి కిందకు సరిగా ఫ్లో అవ్వదు. అయితే మనం స్పైన్ అనేది స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఇక మీ రెండు చేతి వేళ్ళు కూడా అయితే మీరు ఇలా చూపుడు వేలు, బొటన వేలు ఇలా కలిపి ఈ పొజిషన్లో మీరు జ్ఞానముద్రలో అయినా ఉండొచ్చు. లేదు ధ్యాన ముద్ర, మీ ఎడమ చేతి అరచేతిలో మీ కుడి చేతిని ఇలా ఉంచి ఇక్కడ మీ కాళ్ళు దగ్గర ఇలా మీ పొట్టకు దగ్గరగా మీ రెండు చేతులు కూడా ఇలా పెట్టుకొని ఇలా ఎడమ చేయి బొటన వేలుకి ఇలా కుడి చేయి బొటన వేలు, ఇది ధ్యాన ముద్ర. యోగులు, బౌద్ధులు ఎక్కువగా ధ్యానంలోకి డీప్గా వెళ్ళడానికి ఈ ధ్యాన ముద్రే చేస్తారు. నేను కూడా మీకు Om Chanting Meditation చేసేటప్పుడు మాక్సిమం ఈ ధ్యాన ముద్ర చేయడం వల్ల మీరు చాలా డీప్గా కనెక్ట్ అవుతారు. ఓకే, ఇప్పుడు నేను సిద్ధాసనంలో కూర్చొని స్పైన్ స్ట్రైట్గా పెట్టి ఇప్పుడు నేను ధ్యాన ముద్రలో ప్రశాంతంగా కూర్చున్నాను.
ఇక ఇప్పుడు మనం Om Chanting ఎలా చేయాలి, మనం ఎలా పలకాలి అనేది ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. చాలా సార్లు మనం Om Chanting అంటే ఓఎం ఓం అనే పలకాలి అనుకుంటాం, కానీ అది మనం తప్పుగా పలకడం. ఓం అంటే Om Chanting కరెక్ట్గా ఎలా పలకాలి అంటే AUM. ఏ అంటే ఆ, ఆ అని పలకాలి మనం. యు అంటే ఊ అని పలుకుతాం. ఇక ఎం అంటే మ్ అని పలుకుతాం. ఇప్పుడు మనం మూడింటిని కూడా కలిపి పలకాలి. ఫస్ట్ మనం ఆ పలికేటప్పుడు మన నాభి దగ్గర నుంచి ఛాతి మీదుగా గొంతుకు నుంచి మనకి ఆ అనే పదం పలుకుతాం మనం. ఇక ఊ అనే సౌండ్ మనం ఛాతి భాగం నుంచి గొంతు వరకు కూడా మనం ఊ అని పలుకుతాం. ఇక అంటే మనం రెండు పెదవులు కూడా ఇలా దగ్గరగా ఉంచి మనం అంటే ఆ సౌండ్ మొత్తం కూడా వైబ్రేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఆ, ఓకే, ఇప్పుడు ఆ అని పలుకుతాను. స్వరం నాభి నుంచి పైకి వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఆ. ఓకే, ఇప్పుడు ఊ ఛాతి నుంచి గొంతుకు వరకు సౌండ్ వస్తుంది చూడండి. ఇలా తిన్నగా సౌండ్ వస్తున్నట్లు మనకు అనిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఊ. ఓకే, ఇక ఇలా రెండు పెదవులు కూడా ఇలా దగ్గరకు పెట్టి అని పలుకుతాం. ఓకే, ఒకసారి వినిపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు మనం ఆ ఊ ని మూడింటిని కూడా కలిపి పలుకుతాము. ఓకే, అది మనం పలికేదే అదే కరెక్ట్ ఆ ఓం అని పలకాలి. ఓకే, ఆ ఓ. ఓకే, ఇప్పుడు మనం ఈ మూడు పదాలు కూడా కలిపి పలకాం కదా. ఈ మూడు పదాలు మనం కలిపిన తర్వాత, కలిపి పలికిన తరువాత Om Chanting పూర్తయిన తర్వాత మనం ఒక 3 సెకండ్స్ చాలా కామ్గా ఉండాలి. ఈ 3 సెకండ్స్ మనం కామ్గా ఉండడం వల్ల మనం చాలా ప్రశాంతంగా ఉంటాం. మన మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఈ Om Chanting పలకడం అనేది ఎంత ముఖ్యమో, ఈ Om Chanting ఒక్కసారి మనం పలికిన తర్వాత ఈ 3 సెకండ్స్ సైలెంట్గా ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇలా నేను ఒక 11 టైమ్స్ Om Chanting చేస్తాను. మీరు నాతో పాటు ఫస్ట్ ఆ ఊ ఉమ్ అని పలికిన తర్వాత నేను 11 టైమ్స్ ప్రాక్టీస్ చేసి చూపిస్తాను మీకు. మీరు నాతో పాటు కూడా ప్రాక్టీస్ అయితే మీకు కరెక్ట్గా Om Chanting క్లియర్గా పలకడం వచ్చేస్తుంది. మనకి డైలీ చేయడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఓకే, ఈసారి నేను 11 టైమ్స్ కూడా నేను చేసి చూపిస్తాను.
నేను Om Chanting 11 టైమ్స్ చేశాను. అబ్జర్వ్ చేశారు కదా, ఆ పలికిన తర్వాత ఊ అన్న తర్వాత అనేసి. ఓకే, మనం ఇదే విధంగా పలకాలి. మనం ఇలా పలికినప్పుడు, మనం అనేటప్పుడు మనకి మొత్తం కూడా ఈ సౌండ్ ఒక వైబ్రేషన్ లా ఉంటుంది. నిజంగా మన నర్వస్ సిస్టమ్ యాక్టివ్ అవడానికి, మన మైండ్లోని మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవ్వడానికి, మనం హెల్తీగా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనం బాగా ఉండడానికి చాలా ఈ Om Chanting అనేది నిజంగా మనకి ఒక న్యాచురల్ థెరపీ లాగా మనకి యూజ్ అవుతుంది. అయితే ఇలా మనం చేయడం వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేది మీకు నేను క్లియర్గా చెప్తాను.
Om Chanting Stress, ఆందోళన ఎక్కువగా ఉన్నవాళ్ళు, కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలనుకునే వాళ్ళు, స్టూడెంట్స్కి హై బీపీ, థైరాయిడ్, నిద్ర సమస్య ఉన్నవాళ్ళు, స్పిరిచువల్గా ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకునే వాళ్ళకి Om Chanting Meditation చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ Om Chanting Meditation ఎవరు చేయకూడదు? గుండెకి తీవ్రమైన సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకొని మాత్రమే మొదలు పెట్టాలి. ఫిట్స్ వచ్చేవాళ్ళు, చాలా ఎక్కువగా ఆస్తమా ఉన్న, శ్వాస సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, త్రోట్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు, కొత్తగా మేజర్ ఆపరేషన్స్ అయిన వాళ్ళు చేయకూడదు. మీరు డైలీ కూడా Om Chanting కొత్తగా మొదలుపెట్టే వాళ్ళు 2-3 నిమిషాలు అంటే 5-7 సార్లు Om Chanting చేయడం మంచిది. ఇక ప్రాక్టీస్ క్రమేపీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు రోజుకి ఒక 10 to 15 minutes అంటే ఒక 21 సార్లు చేయడం మంచిది. మీరు ఎక్కువ టైం చేయాలనుకున్నప్పుడు మధ్యలో చిన్న గ్యాప్ తీసుకొని చేయడం మంచిది. అయితే Om Chanting Meditation చేయడం వల్ల మీకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే, మీరు రోజంతా టెన్షన్గా ఉన్నా ఓం జపం చేస్తే మనసు లైట్గా ఫీల్ అవుతాం. మీలో ఆందోళన తగ్గి మైండ్ కాస్త కూల్గా అవుతుంది. కాన్సన్ట్రేషన్ పెరిగి ఏ పని చేసినా ఫోకస్ పెరుగుతుంది. రాత్రి పడుకున్నాక నిద్ర రాకపోతే కొద్దిసేపు Om Chanting చేస్తే నిద్ర బాగా వస్తుంది. హై బీపీ ఉన్న వాళ్ళకి నెమ్మదిగా ప్రెషర్ కంట్రోల్ అవుతుంది. గొంతు దగ్గర వైబ్రేషన్స్ వల్ల థైరాయిడ్ బ్యాలెన్స్ అవుతుంది. మెదడులో అన్నెసెసరీ థాట్స్ తగ్గి మీలో పీస్ ఫీల్ అవుతుంది. రెగ్యులర్గా చేస్తే ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుంది. మీ బాడీకి రెసిస్టెన్స్ పెరుగుతుంది. స్పిరిచువల్గా కనెక్ట్ అయ్యే ఫీల్ వస్తుంది. మనసు దేవుడి వైపు లాగబడుతుంది. మెమరీ పవర్ షార్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ చదువుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి కాబట్టి బాడీ లైట్గా, మైండ్ ఫ్రీగా ఉంటుంది. శరీరానికి మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఫ్రెష్నెస్ వస్తుంది. మీరు మాట్లాడేటప్పుడు మీ వాయిస్ క్లియర్ అవుతుంది, గొంతు బాగుంటుంది, మాట్లాడేటప్పుడు కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.